డాక్టర్ మిమ్మల్ని ఎవరిని పిలిచారు, మీరెందుకు వచ్చారు అని పార్వతి వీళ్ళు అడుగుతూ ఉంటారు. ఏవో టెస్టులు ఉన్నాయని చెప్పారు, అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది ఆవిడ. అలా అనేసరికి నేనే పిలిచాను అని అవని అనేసరికి ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు అని అనేసరికి పల్లవికి కొన్ని టెస్టులు చేపించాలి, అందుకే పిలిపించాను అని అనేసరికి అవని పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. టెస్టులు చేపించాలా అని అనేసరికి అవును నీకు కొన్ని టెస్టులు చేపించాలి అని అనేసరికి పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఇప్పుడు పడుతుంది నీ బండారం బయట అనేది అనుకుంటూ ఉంటుంది అవని. ఇక పల్లవికి అయితే డాక్టర్ టెస్టులు చేస్తూ ఉంటుంది. అలా టెస్టులు చేస్తూ అంతా చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ అసలు నువ్వు ప్రెగ్నెంట్ అని ఎవరు చెప్పారు, నువ్వు అసలు ప్రెగ్నెంట్వే కాదు అని డాక్టర్ అనేస్తూ ఉంటుంది. అలా అనగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక కమల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పల్లవి ప్రెగ్నెంట్ కాదా అని. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. అవును తిను అసలు ప్రెగ్నెంట్ కాదు, ప్రెగ్నెంట్ అని మీరు ఎలా అనుకున్నారు అని చెప్పేసి డాక్టర్ అయితే అనేస్తూ ఉంటుంది. అలా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కమల్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చా ఇప్పుడు ఎలా అని చెప్పేసి పల్లవి అయితే కవర్ చేయడానికి ట్రై చేయాలనుకున్న టైం సిచ్యువేషన్ సెట్ అవ్వక అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే అలా పల్లవి దగ్గరికి వెళ్ళి నువ్వు మాతో మమ్మల్ని ఎంత మోసం చేసావు, మా ఎమోషన్స్తో ఆడుకుంటావా అని చెప్పేసి అవని అయితే పల్లవిని తిడుతూ ఉంటుంది. అది ఇక పల్లవి ఏం చేయలేక అలా తలదించుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది అవని పల్లవిని. ఇక అక్షయ్ వీళ్ళందరూ అయితే చేదరించుకుంటూ ఉంటారు. ఇక బామ్మ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది, ఇదేంటి ఇలా చేసింది అని. ఇక కమల్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ కోపంతో అలా చూస్తూ ఉంటాడు పల్లవిని. ఇక అవని అయితే నువ్వు మా ఎమోషన్స్తో ఆడుకొని మమ్మల్ని ఒక బొమ్మల్లా ఆడుకున్నావు కదా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది పల్లవిని అందరి ముందు.